ప్రాణికోటిలో మాటలాడగలిగేవాడు మనిషొక్కడే. తన మనసులోని భావాన్ని ఎదుటివాడికి చక్కగా తెలియచెప్పే సమర్థమైన సాధనంగా భాష అతనికి అలవడింది. కాస్త శ్రద్ధ వహిస్తే అందంగా, విశదంగా, మనసున నాటుకొనేట్టు, మనసు కదిలేట్టు, వినేవారు అనుకూలంగా స్పందించేట్టు మాట్లాడగల నేర్పు మనిషికొక్కడికే ఉంది. ఎంతటి దుస్సాధనమైన దాన్ని చక్కబెట్టుకు రావచ్చు మాటలతో. అయితే మనిషికి మాట ఉన్నందుకు ఏదో మాట్లాడటం, ఏదో చేయటం కాదు. దానికో నిర్దిష్టమైన స్పష్టమైన ప్రయోజనం ఉంది. అది మాట వల్లే నెరవేరుతుంది, నెరవేరాలి. అట్లా మాట్లాడినప్పుడే ఆ మాటకు సార్థక్యం. కానీ ఆ మాటను అంత సమర్థంగా సవ్యంగా ఉపయోగించే వాళ్లే అరుదు అంటూ దాన్ని ఎలా ఉపయోగించాలో కూడా సూచిస్తున్నాడు నీతికారుడు. నహి వక్త మృదువక్త విమృశ్య వక్త నచాపి బహువక్త ఋతవక్త గుణవక్త హితవక్త దుర్లభ పురుష. మాటలాడేవారు కొల్లలు, మెత్తగా మాటలాడేవారు, విమర్శించి మరీ మాటలాడేవారు, ఎంతో మాటలాడేవారు ఎంతోమంది ఉన్నారు. కానీ సత్యాన్ని పలికేవాడు, గుణాన్ని పేర్కొనేవాడు, హితాన్ని చెప్పేవాడు మాత్రం దొరకడం చాలా కష్టం సుమా. మనుషులందరికీ మాట ఉంది. కానీ ఆశ్చర్యం, కొందరు రోజు మొత్తం మీద పది పన్నెండు మాటలు కూడా పలకని వారు ఉంటారు. నిజం, ఇంచుమించు మగవారికి వీరికి పెద్ద తేడాయే లేదు. ఇట్లాంటి వారు కూడా ఉంటారా అనుకుంటారు చాలామంది. ఉంటారు, కాదు ఉన్నారు. పలుకే బంగారం అయ్యేరా అనుకోవాల్సిందే వీరిని గురించి. కొందరు మాట్లాడతారు. అయితే వీరికి ఏమి మాట్లాడాలి, ఎందుకు మాట్లాడాలి, ఎట్లా మాట్లాడాలి అనేది పట్టదు. ఏదో మాట్లాడతారు. మాట్లాడటమే ప్రయోజనం తప్ప దీన్ని గురించి మాట్లాడాలని కానీ, ఇలాగే మాట్లాడాలని కానీ, ఇంతే మాట్లాడాలని కానీ ఇట్లాంటి పట్టింపులేమీ ఉండవు. వినేవారు వీరి మాటల్ని అలాగే వింటారు. ఏదో వింటున్నామన్నట్టు వింటారు. చెవి కోసుగా వినాలనుకోరు. వినకపోతే అయ్యో ఎలా అనుకుని వినరు. వినకపోతే బాగుండదని వింటారో, వింటున్నట్టు అనిపించేలా వింటారో కూడా అనుమానమే. మరికొందరున్నారు, వీళ్ళు మాట్లాడతారు. ఎంత మెత్తగా మాట్లాడతారండి. వినయం, మాధుర్యం, సౌశీల్యం వీటన్నింటా రోజుల తరబడి మాటల్ని నానబెట్టి మెత్తపరిచినట్టు మాట్లాడతారు. చెవిటి వారితో మాట్లాడేటప్పుడు కొందరు బిగ్గరగా ఆ మన దూరానికి వినబడేట్టు మాట్లాడతారు. కొందరు చాలా మెల్లగా పక్కవాడికి కూడా వినబడనట్లు మాట్లాడతారు. భావోద్వేగ సాంద్రతను బట్టి, వైవిధ్యాన్ని బట్టి మాటల మార్దవ పారుష్యాలుంటాయి. వీరు ఉద్వేగాన్ని ప్రయత్నపూర్వకంగా తొక్కిపట్టి మాట్లాడతారు.
మాటలు మృదువుగా ఉన్నంత మాత్రాన వీరి మనసులు అంత మృదువులు కావాలని లేదు. ఇదో తీరు, వీటికి కొదవలేదు. ఇంకా ఉన్నారు, వీరు ఆచితూచి మాటలాడతారు. విషయాన్ని లోతులంటా చూస్తారు, ఎంత విస్తృతంగానో విశ్లేషించుకుంటారు, అపాయోపాయాలు సాధక బాధకాలు బేరీజు వేసుకుంటారు. ఎక్కడ పొల్లు రాకుండా పొరపాటు దొరలకుండా పద్ధతిగా పడికట్టుగా మాట్లాడతారు. మరో రకం వారున్నారు, వీరు చాలా మాట్లాడతారు. ఈ చాలా మాటలాడటం రెండు రకాలు. వక్త బహువిధ జ్ఞానం కలవాడైతే ఒక విషయం ప్రారంభించి ప్రాస్తావిక ప్రసంగాలతో, వివరణాలతో, దృష్టాంతాలతో అట్లా సాగుతూనే ఉంటుంది ప్రసంగం. ఎంతసేపైనా ఆయన మాటలాడుతూనే ఉంటాడు. అలుపుండదు, అడ్డుండదు. వినేవారికి ఇంతసేపు విన్నామనిపించదు. అలా కాకుండా ప్రసంగం రక్తి కట్టకపోతే వినేవారికి ఎంతసేపు రా బాబు ఈ శిక్ష అనిపించేలా ఉంటే దాన్ని అధిక ప్రసంగం అంటారు. అధిక ప్రసంగాలు కూడదు, అల్ప ప్రసంగాలు కూడదు. ప్రసంగాలు ఎప్పుడూ అనల్పంగానే ఉండాలి. ఇంతకు ఇద్దరు మాటలాడేరు, ఏం ప్రయోజనం? ఏవో విషయాలు వారికి తెలిసినవి మనకు తెలియనివి అనుకొని ముచ్చటించారు. కొందరు మాట్లాడితే గుడ్డొచ్చి పిల్లను వెక్కిరించినట్టుంటుంది. నక్కపుట్టి మూడాదివారాలు కాలేదు, ఇంత గాలివారు నేనెప్పుడు ఎరుగనందిట. అలా ఉంటాయి కొందరి మాటలు. మీసకట్టైనా మొలవనివాడు, ఊరికి తూరుపైనా తెలియనివాడు చిన్ముద్ర ధరించి మూడు కాళ్ల ముద్దసలిలా తాను జగదాచార్యుడిలా మాట్లాడితే ఎబ్బెట్టుగా ఉంటుంది, ఏవగొలుపుతూ ఉంటుంది. మరి ఎట్లా మాట్లాడితే బాగుంటుందంటావు? చెప్తా. ఎల్లా మాటలాడని మాటలాడేది మట్టుకు సత్యం కావాలి. అలాగని ఉద్వేగకరం కారాదు, శుష్క వాస్తవం కాదు. సత్యమంటే ప్రాణి శ్రేయఃప్రదం కావాలి. అలాగే గుణం కనవచ్చిన చోట దాన్ని పేర్కొనాలి, దాన్ని శ్లాఘించాలి. నీలో లేకపోయినా ఎదరిలో కనవచ్చినా ఎడవక ఆర్జవంతో ఆ గుణాన్ని అభినందించాలి. అంతేనా? హితం పలకాలి. ప్రియం కాకపోవచ్చు నువ్వు పలికేది, కానీ నీకు మాట ఉన్నందుకు దాన్ని ఒకడికి హితం చెప్పేందుకు ఉపయోగించగలగాలి. మనకెందుకులే లేనిపోని నిష్ఠూరాలు అని మౌనం వహించకూడదు, అసత్యాలు పలకకూడదు. సులభాః పురుషారాజన్ సతతం ప్రియవాదినః అప్రియస్య తు పథ్యస్య వక్త శ్రోతా చ దుర్లభః అంటాడు మారీచుడు రావణాసురుడితో. నువ్వు మృదువుగా పలుకు, విమర్శించి ఆచితూచి పలుకు, అధికంగా పలుకు, నీ ఇష్టం. ఇలాగే పలుకు అని మేము అనం. అయితే మేమనేది ఒక్కటే, ఎట్లా పలకటం అనేది నీ మనసు, ఏం పలకాలన్నది మా మాట. సత్యం పలుకు, గుణాలు శ్లాఘించు, హితం పలుకు. ఇది చాలా కష్టం, కానీ మాటలాడగలవారంతా ఇలా మాట్లాడటం నేర్చుకుంటే మంచిది.